హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఏమిటి అని అనుకుంటున్నారా? ఉప్మా అండి. ఉప్మా అంటే ఏదో చేసేసాము కట్ట కాకుండా కొంచెం టేస్ట్గా నోటుకు కమ్మగా ఉండేటువంటి ఉప్మా ఎలా రెడీ చేయాలి ఏమిటి అనేది చూద్దామండి. దీనికి ఏమేమి కావాలనేది చూద్దాం. నార్మల్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశాను, చాలా బాగుంటుందండి. భలే కలర్ఫుల్గా తింటే కూడా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. ఎలా రెడీ చేయాలి ఏమిటి ప్రాసెసింగ్ ఏంటనేది చూద్దాం. ఇక్కడ వన్ టీ స్పూన్ ఆయిల్ వేసానండి, ఎక్కువగా ఆయిల్ వాడడం లేదు. దాంట్లోనే నేను కస్తూరి మేతి ఆవాలు కట్ట వేయలేదండి. ఇక్కడ డిఫరెన్స్ అనేది చూడొచ్చు, అందుకే మన వీడియోను ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉల్లిపాయలు చూసారు కదండి, ఇలాగా ఉల్లిపాయ కూడా వేయించుకోవాలి. పొడవుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పొడుగా కట్ చేసుకున్న ఉల్లిపాయని మనం కొంచెం బాగా వేయించుకున్నట్లయితే కనుక, అంటే బాగా రెడ్ కలరు అలా లేదండి, కొంచెం మగ్గితే చాలు ఉప్మాకి అదే మంచి టేస్ట్ అనేది ఇస్తుంది. మనం ఏం వేసామండి దీంట్లో చూసారు కదా, కరివేపాకు, కస్తూరి మేతి, ఉల్లిపాయ మాత్రమే వేసాము. కరివేపాకు కూడా వేసేసాము. ఇప్పుడు ఇది కూడా కొంచెం వేగాక, ఇది కూడా వేగిపోయింది కదండి. ఇది కూడా మగ్గాక కొంచెం బాగా కలుపుకుంటూ ఆయిల్ తక్కువ వేసి యూజ్ చేసాం కాబట్టి ఇలాగండి, లేదంటే ఏమీ తిప్ప అవసరం లేదు, ఎక్కువ కలప అవసరం లేదు. ఇలాగా మనకి ఆయిల్ తక్కువ వేసుకున్నప్పుడు ఇలా రెండు మూడు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకోండి. ఇలాగా పొడవుగా కట్ చేసుకున్నారంటే ఇలాగా పొడవుగా కట్ చేసుకోండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కూడా. కానీ ఇక్కడ క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు మాత్రం చిన్నగా కట్ చేశారంటే పిల్లలు బాగా తింటారండి, ఇష్టపడ. చూసారు కదండి, ఇలాగా మనకి బాగా వేయించుకోవాలి. క్యారెట్, బీన్స్, ఉల్లిపాయ, మనకి కరివేపాకు అనేది బాగా మగ్గాలండి. నేను ఇక్కడ నూనె అనేది తగ్గించి వాడుతున్నాను, ఎందుకంటే ఇంట్లో కొంచెం కొలెస్ట్రాల్ ఎక్కువగా అనిపిస్తున్నాయి కాబట్టి. దీంట్లో ఒక అర టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలాగా మీకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక్క టమాటా కానీ లేదా హాఫ్ టమాటా కానీ వేసుకున్నారంటే బాగుంటుంది. ఇది కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి, నేను ఏం చేస్తున్నాను, ఎలా చేస్తాను, ఏమేమి వేసాను అనేది ఫుల్ వీడియో వస్తుంది. ఏముందిలే ఉప్మాలే కాదండి, మీరు లాస్ట్ వరకు చూడండి, ఏం డిఫరెంట్ ఉంది, అబ్బా ఈ వీడియో భలే ఉందే అనుకోవాలి. అంత టేస్టీగా ఉంటుందండి. చూడటానికి మీకు సింపుల్గా ఉప్మాలాగా అనిపిస్తుంది, కానీ డిఫరెంట్ అయితే ఉంది. ఖచ్చితంగా చూడండి, అప్పుడే కదా మీకు తెలుస్తుంది. ఇలాగా ఒక కప్తో రవ తీసుకున్నాను, కొంచెం తక్కువ ఒక కప్ అండి. దీంతో ఇప్పుడు త్రీ వేసుకోవాలి మనకి, ఒకటికి రెండు మూడు వేసుకోవాలి. మూడు వేసుకోవాలంటే కనుక రెండున్నర నీళ్ళు, మిగతా ఏంటి సగం అనేది పూర్తి వీడియో చూడండి. ఇక్కడ రుచికి తగ్గంత ఉప్పు, దాంట్లోనే పక్కన వేడి నీళ్ళు పెట్టుకుని వేసుకున్నారంటే మీకు ఉప్మా అనేది ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపే మీకు ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. తినేయచ్చు కూడానండి పది నిమిషాల లోపే మీరు, అంత ఈజీగా త్వరగా అయిపోతుంది. చూసారా? ఇలాగే మీరు ఇప్పుడు దాంట్లోనే పాలు వేసుకోవాలండి. అరకప్పు, రెండున్నర కప్పులు నీళ్ళు వేసాను, అరకప్పు పాలు వేసాను. ఇదే కొంచెం డిఫరెంట్, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. పాలు ఇరిగిపోతాయేమో అని అనుకుంటారు, పాలైతే అస్సలు ఇరగవండి. కావాలంటే చూడండి, ఎక్కడైనా పాలు ఇరిగినట్టు కనిపించినా లేదు కదా, పాలు అనేది ఇరగవు. ఈ విధంగా వేసారంటే పాలు అనేది కేరళ సైడ్ చూసారంటే కనుక ఎంత ఆరోగ్యంగా ఉంటారండి. ప్రతి దాంట్లో పాలే వేసుకుంటారు, అయినా ఏమీ అవదు. ఇలా పాలు నీళ్లు మరిగేటప్పుడే మనం రవ్వ కూడా వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీరు కావాలనుకున్న వాళ్ళు జీడిపప్పులు అన్నీ వేసుకోండి, డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటుంది. నేను డ్రై ఫ్రూట్స్ వేయలేదండి, ఇది సింపుల్గా చేద్దాము, వెరైటీగా చేయాలి అనేసి ఆవాలు కానీ పప్పులు కానీ ఏమీ వేయలేదు. కొంచెం డిఫరెంట్గా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి చేశారంటే అయ్యో అవన్నీ అడ్డొస్తాయి, ఇదే బెస్ట్, హెల్తీగా ఉండొచ్చు. పాలు వేశారు, దీంట్లో క్యారెట్, బీన్స్ ఇవన్నీ ఉన్నాయి, పీచు పదార్థాలు అనేది దీంట్లో ఉన్నాయి. కరివేపాకు జుట్టుకు మంచిది, స్కిన్ కూడా చాలా బాగుంటుందండి ఈ క్యారెట్ బీన్స్ వల్ల. చూసారా? ఇలా అయ్యాక క్లోజ్ చేసి, లిటిల్ క్లోజ్ చేసి వన్ మినిట్ వదిలేసారంటే మనకి వేడి వేడి ఉప్మా రెడీ అయిపోతుంది. దాంట్లో మీరు ఇలాగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే, లేదంటే అలా కూడా పెట్టేసుకుని ఎవరు వచ్చిన వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే ఎవరికి వాళ్ళకి తీసి ప్లేట్లో సర్వ్ చేసేసుకోవచ్చండి. నేను చేసిన ఉప్మా ఇలా అయితే ఉంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్ చేయండి. చేస్తారు కదూ? ఈ వీడియో మీకు ఏమనిపిస్తుంది, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తాను, చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటి అనేది మీ ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెళ్తూ వెళ్తూ లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, మన వీడియోకి ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా ఈ ఉప్మాకి ఇలా దానిమ్మ గింజలే వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి కావాలంటే మీరు, అప్పుడు నచ్చిందా లేదనేది మీకే తెలిసిపోతుంది కదా. లైక్ అండ్ షేర్. మన ఛానల్ నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి ప్రిపేర్ చేయండి. Thank you so much.